హలో అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నా బ్యాక్గ్రౌండ్ చూసి నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారేమో. నేను ఇప్పుడు స్పెషల్గా ఏంటంటే స్పైసెస్ బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, అవి సేల్ చేయడానికని వస్తున్నాను అనమాట. సడన్గా అంటే షాప్స్ కనిపిస్తూ ఉంటాయి కదా పక్కన, ఆ షాప్స్ చూసి నేను ఆగాను అనమాట, ఏమన్నా తీసుకుంటారేమో అనేసి అని. అయితే అన్న చాలా ఎగ్జైట్ అయ్యి నన్ను లోపలికి పిలిచారు. ఎందుకంటే
హలో హాయ్ అండి.
అయితే చాలా ఎగ్జైట్ అయ్యి పిలిచారనమాట. అన్న పేరు వచ్చేసి మహేష్, తన పేరు వచ్చేసి సునీత కదా, సునీత.
అవునా?
వీళ్ళు కూడా కొత్తగా ఛానల్ అయితే స్టార్ట్ చేశారు. కొత్తగా కాదు, 1 year అవుతుందన్న, 2 years
1, 2 ఇయర్స్ అయితుంది. అయితే అలా రన్
1
అవుద్ది
చేస్తున్నాను.
అంటే ఎప్పుడో స్టార్ట్ చేస్తారు.
స్టార్ట్ చేశారు,
పాతదే ఒక వీడియో పెట్టి వదిలేసారనమాట.
వదిలేశారా?
అప్పటి నుంచి పెడతానున్నాను కొద్ది కొద్దిగా. అంటే తర్వాత బాగా
తర్వాత ఇప్పుడు 1 ఇయర్ అవ్వలేదు ఇంకా అవుతుందన్నమాట.
అయితే నేను రాగానే చాలా సర్ప్రైజ్ అయ్యారు అనమాట. నేను అనుకున్నాను ఏంటి ఇంత ఎగ్జైట్ అయిపోతున్నారు అనుకున్నాను. అయితే నా వీడియోస్ చూస్తూ ఉంటారంట, నా ఛానల్ ఫాలో అవుతూ ఉంటారంట. సో యూట్యూబర్స్ అలాగా ఫ్యామిలీ సెట్ అయిందనమాట. సో మీరు కూడా నా ఫాలోవర్స్ అందరూ కూడా, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. యూట్యూబ్ ఛానల్ ఉంది, మహేష్ బి అని సెర్చ్ చేస్తే వస్తుంది. మహేష్ బి అన్న సేమ్ షర్ట్ అనుకుంటా, <laughs> ప్రొఫైల్ సేమ్ ఉంటుంది షర్టు.
సేమ్ చెప్పాను.
సో ఆ ప్రొఫైల్ చూస్తే కనుక మీకు తెలుస్తుంది మహేష్ బి అనే ఛానల్. కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ పాత వాళ్ళు అయినా కానీ వీడియోస్ అన్నీ చూస్తూ ఉండండి. మీరు ఏమన్నా మాట్లాడండి.
హాయ్ అండి అందరికి. మేమైతే వీడియోస్ చూసేవాళ్ళము. చూస్తే అంటే షాప్ పెట్టాం కదా. మొన్న సండే
సండే
వచ్చారు ఈవిడ రోజా. వస్తే నేనైతే పైన బట్టలు ఆరేయడానికి వెళ్ళాను. ఆరేయడానికి వెళ్తే ఏం పిలిచారు నన్ను తొందరగా రమ్మనేసి. ఏంటని చూసరికి నేను షాప్ ఎదురుగా ఉండేసరికి నేను షాక్ అయ్యాను.
అవాక్ అయ్యారనమాట చూసి.
అసలు ఫుల్ షాక్. అంటే తెలుసు వీడియోస్ చూసేదాన్ని నేను. అంటే ఇంటికి కూడా వెళ్దాం అనుకుంటే ఏమనుకుంటారా అని. అయితే ఈవిడ సడన్గా ఇంటి దగ్గర చూసేసరికి నేను ఫుల్ షాక్ అయిపోయాను. అసలు ఏంటి ఇలా వచ్చారు, ఏంటి ఇలా వచ్చారంటే ఆవిడ సరుకులు తీసుకుని వచ్చారనమాట. ప్యాక్ చేస్తున్నారు కదా, బిజినెస్ స్టార్ట్ చేశారు. మేము కూడా షాప్ పెట్టాము. అది వీడియో అయితే చిన్నగా పెట్టాము, ఓపెనింగ్ వీడియో, అది కూడా చూడండి. అంటే రోజా గారు బాగా స్పీడ్గానే ఉన్నారు యూట్యూబ్లో.
సో మీరందరూ కూడా సపోర్ట్ చేయండి వాళ్ళ ఛానల్కి. అన్న ఏమన్నా మాట్లాడు.
ఖచ్చితంగా యూట్యూబ్ మహేష్ బి యూట్యూబ్ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి తప్పకుండా. ఎందుకంటే రోజా గారు చాలా వీడియోస్ అయితే చాలా బాగా చేస్తారు, ఇంట్రెస్ట్గా చూపించాలి. ఆ ఇంట్రెస్ట్ని బట్టే మనకి మంచి ఫాలోయింగ్ అయినా ఉంటుంది, మంచి పేరు అని ఉంటుంది. నేనైతే మంచి గుడ్ will కోసం అని చెప్పేసి వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఖచ్చితంగా ఎంకరేజ్ అయితే చేయండి. ఆ అమ్మాయి అయితే మంచి సరుకులు ఈ ఐటమ్స్ అయితే చేస్తుంది, కష్టపడుతుంది. కష్టపడే వాళ్ళకి మంచి మంచి భవిష్యత్తు అయితే ఉంటుంది కదండి. అయితే ఈ సరుకులు తీసి చేసింది.
కట్ చేసి.
చాలా దూరం నుంచి వస్తుంది. చాలా దూరం నుంచి వస్తే నేను ఎప్పుడూ ఎక్కడ ఏంటన్నది మనం ఎంకరేజ్ చేయలేదు. నేను ఎంక్వైరీ అయితే చేయలేదు. మెసేజ్లు పెట్టేవాడిని, చాలా బాగా చేస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళ అబ్బాయిని కూడా. తర్వాత తర్వాత అనుకోకుండా సడన్గా సర్ప్రైజ్గా మా షాప్ కాడికి అయితే వచ్చారు. చూసామాట. నేను షాక్ అయ్యి యూట్యూబర్ గారు వచ్చారు, రా చిట్టి రోజా వచ్చిందని చెప్పేసి నేను పిలిచాను. అనుకోకుండా వచ్చారండి. సరే అండి, అయితే మా వీడియో అయితే చూడండి. రోజా గారు కూడా మంచి వీడియోస్ అయితే పెడుతున్నారు.
చాలా కష్టపడుతుంది ఈవిడ అసల.
చాలా కష్టపడుతుంది. ఈ ఎండలో రావటం అంటే నిజంగా గ్రేట్ కూడా.
ఆ!
నా వర్క్ ఎలా ఉంటుంది, హార్డ్ వర్క్ అయితే మొగలది అయితే ఎలా హార్డ్ వర్క్ అయ్యి ఎలా చేసి వస్తాం, అలాగే అంతకన్నా ఎక్కువ కష్టపడుతుంది.
యాహ్! హ్మ్. చిన్న బాబుతో
అయ్యో ఎందుకమ్మా అంత ప్రయాసపడి చాలా కష్టపడుతుంది. నిజంగా గ్రేట్.
హ్మ్.
మరి పెట్టుకుని లైఫ్ని ముందు నడపాలని
చిన్న బాబుని పెట్టుకొని అలా చేయడం అసలు అంటే ఆ!
ఏదో ఒకటి చేసుకోవాలి కదా అనేసి అని ఇంకా ఇది స్టార్ట్
హ్మ్.
నాకైతే ఈ ప్రాసెస్ తెలిసింది.
చేశాను.
చాలామంది ఇంతకుముందు కామెంట్ ఇచ్చినప్పుడు ఈ అమ్మాయిని నేను అడిగేవాడిని, ఏంటి మీకు ఎవరండి మీకు అలా కామెంట్ పెడితే నన్ను హెల్ప్ తీసుకోనని చెప్పేసి అనేవాడిని. నాకు అప్పుడు ఛానల్ ఉండేది, ఆయన అడిగేవాడిని. అయినా సరే లేదన్నా ఏం చిన్న చిన్న మెసేజ్లతో అలాగే సరిపెట్టేసేది ఫస్ట్ నుంచి కూడా.
ఇంకా ఏంటంటే మీరు షాప్ పెట్టడం వల్ల మనం కలవడం జరిగింది.
అవును.
కలవడం జరిగింది షాప్ పెట్టడం వల్ల.
లేకపోతే షాప్ లేకపోతే నేను అసలు ఆగేదాన్ని కాదేమో.
అవునవును.
అంతే.
నేనసలు కల్లో కూడా ఊహించుకోలేదు అసలు.
అలా.
తర్వాత 2 రోజుల వరకు మేమిద్దరం అనుకుంటానే ఉన్నాం. అసలు కల్లా ఉంది నిజమా కాదా అనుకుంటానే ఉన్నాము.
నిజం చెప్పాలంటే ఎవరైనా ఏదైనా జాబ్కి అయితే ఇంట్రెస్ట్ చూపించారు తప్ప ఇలాగ కష్టపడి పని చేసుకుని ఇలా బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరు అనుకోరు అసలు.
ఆ! ఆ!
నిజంగా ఆ ఏమీ పట్టించుకోకుండా దేవుడే ఉన్నాడని చెప్పేసి ఈ అమ్మాయి అయితే బిజినెస్ అయితే బాగా చేసుకుంటున్నారు.
ఆ!
చాలా నిజంగా గ్రేట్ మాట.
అసల జెంట్స్ కూడా కష్టపడరు అలాగా.
హ్మ్.
ఎవరు నేనైతే నాకైతే సిగ్గు, వ్యాపారం చేస్తున్నాను నేను కొట్లోకి వెళ్ళను అసలు, పెట్టించాను. ఎందుకంటే ఊర్లో సరైనది లేదని చెప్పేసి మా మిసెస్ చేస్తారు కదా అని చెప్పేసి పెట్టాను. ఓకేనండి.
షాప్ కిరాణా షాప్ ఉందన్నమాట అన్నోళ్ళకి.
కిరాణా షాప్ అండి నాకు.
ఆ షాప్ ఉండడం వల్లే నేను ఆగాను.
అలా
ఎందుకంటే అంటే బండి మీద వెళ్ళిపోతూ ఉంటే షాప్స్ చూసుకుంటూ వెళ్తాను కదా, షాప్ని చూసి వీళ్ళు ఏమైనా తీసుకుంటారేమో అనేసి అని ఆగాను నేను. ఆ షాప్ లేకపోతే కలవపోదుమేమో.
అవును.
ఆ షాప్ ఉండడం వల్ల ఎలాగ మీట్ అయ్యామన్నమాట. ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా మర్చిపోకుండా అన్న వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. మహేష్ బి అనే ఛానల్ని సపోర్ట్ చేయండి. అంటే కొంచెం షాప్ వల్ల అలాగే వర్క్ బిజీ వల్ల కొంచెం వీడియోస్ అనేది లేట్గా పెడుతున్నారు, కానీ
అవునండి.
హ్మ్.
ఇక నుంచి మంచి మంచి వీడియోస్ కూడా పెడుతూ ఉంటారు. మీరు కూడా సపోర్ట్ అనేది ఇవ్వండి. కష్టపడి చేసే వాళ్ళకి ఎవరికి సపోర్ట్ అనేది చాలా లేట్గా వస్తుంది అనమాట.
అవును.
ఏయో అలా తప్పగా అలా అలా చేసుకుంటూ ఉండే వాళ్ళకి మాత్రం వ్యూస్ లక్షల్లో వేలల్లో మిలియన్స్లో ఉంటాయి వ్యూస్. కొంచెం కష్టపడి చేసే వాళ్ళకి కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఏదో ఒకటి చేసుకోవాలి, కష్టపడాలి అనేసి అని వస్తూ ఉంటారు, కానీ వెనకాల నుంచి చాలా మాటలు ఉంటాయి అన్నమాట. వీళ్ళేంటి ఫోన్లో ఎలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అని చాలా ఉంటాయి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి మనం ముందుకైతే వెళ్ళాలి. కాబట్టి నేను కూడా అదే చెప్తున్నాను అన్నోళ్ళకి, ఎవరేమనుకున్నా మనకి ఏమీ ఇది చేయరు కాబట్టి మన పని మనం చేసుకుంటూ ఉండాలనే చెప్తున్నాను అనమాట తనకు కూడా.
ఖచ్చితంగా
అందుకనేసి వీడియోస్ కూడా చేస్తూ ఉంటారు, మీ సపోర్ట్ కూడా ఇవ్వండి.
ఖచ్చితంగా.
హ్మ్.
నేనైతే వీడియోస్ అయితే నాకు ఇంట్రెస్ట్ అండి. నాకు ఫస్ట్ నుంచి కూడా టిక్టాక్లో ఏంటి ఇవన్నీ చేసేవాడిని. పాత వీడియోస్ కూడా పెట్టాను, మీకు ఐడియా ఉంటుంది.
ప్రత్యేకంగా ఏదో రావాలని కాదు, నాకేంటో గుడ్ will కావాలి, నాకు మంచి ఇంట్రెస్ట్ 10 మందికి తెలియాలని చెప్పేసి, 10 మందికి తెలియాలని చెప్పి ఒక
అంటే ఒక 10 మందికి తెలియాలి, ఒక గుర్తింపు ఉండాలనేసి
అవును.
గుర్తింపు ఉండాలని. ఇది చాలా ఈ అమ్మాయి అన్న మాటలకే నిజంగా చాలామంది కూడా విమర్శించారు.
ఆయనకి ఇంట్రెస్ట్.
అవన్నీ చాలా అంటే చాలా ఎదుర్కొంటున్నాను. Don't worry don't care అని చెప్పేసి నేను ఎదురు వస్తానండి. ఓకేనండి మరి, ఓకే, thank you.
కానీ నాకైతే ఒక్క విషయం, ఆ రోజా గారు అయితే చాలా అంటే చాలా
Okay friends.
నిజంగా గ్రేట్ మాట.
కష్టపడుతున్నారు అసలు. వీడియోస్ చేసుకుంటూ ఎవరు సపోర్ట్ లేకుండా
ఆవిడని పొగిడేయాలని కాదు కానీ మేమైతే ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలి
చాలా కష్టపడుతుంది ఆవిడ. చిన్న బాబుతో చాలా మేమైతే ఎవరూ చేయలేము అసలు, జెంట్స్ కూడా చేయలేరు అది బిజినెస్.
నిజంగా. నిజంగా
ఎండను కూడా వచ్చేసింది ఆవిడ, ఎండ ఎందుకు వచ్చారు అనేసి చెప్పాను నేను.
మీరు వీడియోలు చూడండి, రోజా గారి వీడియో చూస్తారు కదా, చూడండి. అంత జర్నీ చేసి అది చేయాలంటే చాలా కష్టమైన పని అది.
అవి ప్యాక్ చేసుకోవడం అవి చాలా కష్టపడుతున్నారు.
10 మందిని మొప్పాలంటే చాలా కష్టమైంది.
మీ సపోర్ట్ కూడా చేయండి మాకు. ఓకేనండి.
ఓకేనండి, బాయ్
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మర్చిపోకుండా వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, మహేష్ బి ఛానల్. అలాగే ఈ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొత్త వాళ్ళు అయితే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. Thanks for watching. Bye bye.
Bye bye.